Hi friends, welcome our channel Ramesh star. So నేనైతే ఈరోజు రామోజీ ఫిలిం సిటీ వెళ్ళబోతున్నాను. అది ఎవరితో వెళ్తున్నాను అనేది ఈ వీడియో అండి. ఈ today my journey. So first time నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, కామెంట్స్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజే నేను ఖాళీగా ఉన్నాను, అందువల్ల నేను అలా జాలీగా సరదాగా మన మాణిక్ రెడ్డి అన్న అంబడి షూటింగ్కి వెళ్ళబోతున్నాను. అది రామోజీ ఫిలిం సిటీ వెళ్తున్నాను. రామోజీ ఫిలిం సిటీలో అక్కడ వెళ్ళాక అక్కడ ఏమేమి చూసాము, ఎవరెవరు యాక్టర్ ఉన్నారు అనేది మీకు ఈ వీడియోలో చూస్తాను. సో గైస్, అయితే మనం రామోజీ ఫిలిం సిటీ దగ్గరలో ఇప్పుడు సంగి విలేజ్లో ఉన్నాము. సంగి విలేజ్ నుంచి అలా ముందుకు వెళ్ళిపోతే మనకు రామోజీ ఫిలిం సిటీ వస్తుంది. సో గైస్, మాకు మాణిక్యరెడ్డి అన్న అంటే చాలా ఇష్టము. చాలా ఆయన సినిమాలు చాలా సినిమాలు చూడడం జరిగింది. అది వచ్చేసి మన ఆకు తింటావా పోక తింటావా అనే డైలాగ్ మీకు గుర్తుంది కదా, చాలా ఫేమస్ డైలాగ్ ఉన్న యాక్టర్తో పాటు తన కారులో వెళ్ళడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఫ్రెండ్స్, అంటే వాళ్ళ మనము వెండి తెర మీద చూడడమే కాకుండా వాళ్ళతో సెల్ఫీ దిగాలన్నా కానీ చాలా కష్టం ఉంటుంది. అలాంటిది అన్నతో పాటు స్నేహంగా నేను వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది. మాణికన్న గారు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ బ్రదర్ రమేష్ స్టార్ బ్రదర్ అని అనడం నాకు చాలా సంతోషకరమైన విషయం. సో అన్నగారు చూశారు కదా, ఇప్పుడే మనం రామోజీ ఫిలిం సిటీ ఆర్ఎఫ్స్లోకి రావడం జరిగింది. తను కారు దిగాడు. తనకి వచ్చేసి మనకు స్పెషల్గా క్యారవాన్స్ ఇచ్చారు. వచ్చాక మనం లోపలికి వెళ్ళాక హాయ్ అన్నగారు అని చెప్పడం జరిగింది. అన్న ఇలా హాయ్ అని చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో స్పెషల్గా ఏంటంటే క్యారవాన్స్ మనకు ప్రతి ఒక్క యాక్టర్కి ఇలా నేమ్స్ పెట్టేసి ఇస్తుంటారు. అన్నకు చాలా కష్టపడి ఈ రేంజ్లోకి వచ్చాడు. రేంజ్ ఉన్న వాళ్ళకి, ఒక కష్టపడి పైకి వచ్చిన వాళ్ళకి, మంచి ఆర్టిస్ట్కి మాత్రమే ఇది క్యారవాన్లు ఇవ్వడం జరుగుతుందండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ క్యారవాన్స్ కానీ ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ చూస్తూ చూడొచ్చు కదా, అటు ముందుకు వెళ్తే ఇక్కడ చూడొచ్చు. ఇది క్యారవాన్లే కాదండి, క్యారవాన్ లాగానే ఇక్కడ లేడీస్కి జెంట్స్కి బాత్రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటుంది. ఓన్లీ ఇది రామోజీ ఫిలిం సిటీలో ఉంటుంది. సో ఇప్పుడైతే మనం ఈ క్యారవాన్ ఎలా ఉంది అనేది చూద్దామండి. ఇది వచ్చేసి ఇప్పుడు ఎంట్రీ అండి. ఈ ఎంట్రీ అయిపోగానే మనం ఇలా చూసుకుంటే స్టార్టింగ్లోనే ఎదురు ఇప్పుడు డోర్కి ఆపోజిట్లో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ బెడ్ అండి. ఆ బెడ్ వచ్చేసి మనం రిలీఫ్ అవ్వడానికి అలా ఉంటుంది. తర్వాత వచ్చేసి అక్కడ వచ్చేసి ఏసీ అండి. ఆ ఏసీ మంచి కూలింగ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక చైరు, తర్వాత ఇక్కడ మేకప్ కిట్, మేకప్ కిట్ పెట్టుకొని ఇక్కడే మేకప్ మ్యాన్ వచ్చేసి డ్రెస్ చేస్తాడు. ఓకే, ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇక్కడ వాష్రూమ్, బాత్రూమ్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఫ్రెష్ అవ్వచ్చు, ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. షార్ట్స్ ఉన్నప్పుడు అలా బయటికి వెళ్ళి షూటింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇంకా సమ్మర్ కదా, ఇక్కడ ఏసీ వేసుకొని నేను చక్కగా హాయిగా ఫ్రీగా ఉంటారు ఆర్టిస్టులు. సో ఈ ఆర్టిస్టులకు అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడ మనం ఇవన్నీ చూడవచ్చు. ఇక్కడ ఒక వ్యాన్ ఉంటుంది. వ్యాన్ వచ్చేసి ఆర్టిస్టులకి మొత్తం కాస్ట్యూమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
క్యారవాన్ ఎవరికైతే ఇవ్వరో వాళ్ళందరూ ఇక్కడే డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. ఇప్పుడు క్యారవాన్ ఎవరికి ఇస్తారంటే మెయిన్ ఆర్టిస్టులకు వాళ్ళందరికీ ఇస్తారు. ఇక్కడ చూడొచ్చు మన స్వామి గారు, తర్వాత వచ్చేసి పక్కన రమేష్ అన్న గారు ఉన్నారు. సో వీళ్ళు అయితే ఇక్కడ మేకప్స్ అన్ని ఇక్కడే చేసుకుంటున్నారు. మన మాణిక్ అన్న కానీ అతనికి సో సపరేట్ క్యారవాన్ ఉంది కదా, క్యారవాన్లో చేస్తారు. సో అయితే ఇక్కడ ఆర్ఎఫ్సిలో ఖాళీ ప్లేస్ ఉందండి. ఇక్కడ ఇక్కడ షూటింగ్ ఫైట్ అది చిన్న చిన్న సీన్స్ అవుతూ ఉన్నాయి. ఇది వచ్చేసి మన నాగబాబు గారి అబ్బాయి వరుణ్ తేజ్ హీరోగా ఒక మూవీ ఇక్కడ షూటింగ్ చేయడం జరుగుతుంది. మేర్లపాక గాంధీ గారి డైరెక్షన్లో new movie shooting. So friends, ఇక్కడ మనం ఈ లొకేషన్ చూద్దాము. ఇక్కడ వచ్చేసి మొత్తం ఇది విలేజ్లో ఎలా ఉంటుందో అలా ఉందండి. ఇది R F C రామోజీ ఫిల్మ్ సిటీ. రామోజీ ఫిలిం సిటీలో ఇలా విలేజ్ లాగా అన్నీ ఉంటుంది. మనకు నార్మల్గా విలేజ్లో ఎలా ఉంటుందో అలాంటి పొలాలు అవన్నీ ఉంటాయి, పంట పొలాలు. అక్కడ స్పెషల్గా ఇక్కడ షూటింగ్ చేసుకోవడానికి చాలా ఫ్రీగా ఉంటుంది. అంటే ఇక్కడ డిస్టర్బెన్స్ లేకుండా చేస్తారు కదా. సో గైస్, అక్కడ పైనుంచి షూట్ అవుతూ ఉంది. అది ఆ డ్రోన్ షూట్ అంటారు కదా, డ్రోన్ షాట్. ఆ పొలాల లోపల అక్కడ ఒక సీన్ జరుగుతూ ఉంది. అది మనం అక్కడికి వెళ్ళడం మనకు పర్మిషన్ ఉండదు కాబట్టి నేను జస్ట్ అలా బయట బయటే మనం రివీల్ చేయాలి. అది ఏంటి అనేది మనం మనం చెప్పుకోవడం అది పద్ధతి కాదు. సో గైస్, అయితే ఇక్కడ విలేజ్ అంతా చాలా బాగుంది. ఇది మొత్తం రామోజీ ఫిలిం సిటీ అండి. రామోజీ ఫిలిం సిటీలో సెట్టింగ్సే కాదు, దానికి ఇంకోటి ఆర్ఎఫ్సి అని చెప్పేసి ఇంకోటి ఉంటుంది. అక్కడ ఖాళీ ప్లేసులు, ఇట్లా బావులు, పంట పొలాలు అవన్నీ ఉంటాయి. అక్కడే మనం డిస్టర్బ్ లేకుండా ఇక్కడ షూటింగ్స్ అన్నీ చేసుకోవడానికి వాళ్ళకి పర్మిషన్స్ అన్నీ ఉంటాయి. సో అంటే రామోజీరావు గారు నార్మల్ మనిషి కాదండి. అతను చాలా చాలా సంపాదించాడు. అతనిలో మనము జస్ట్ రెండు వందల గజాలు సంపాదించుకోవడానికే మనకు అవ్వదు. అలాంటిది రామోజీరావు గారు అంత సంపాదన ఆయన చూసి మనం నేర్చుకోవాలి. అన్నగారు, స్వామి గారు హాయ్. అక్కడ రెడీ రెడ్డి అన్న గారు ఉన్నారు. షూటింగ్ ఖాళీ ప్లేస్లో ఖాళీ టైంలో ఇలా సరదాగా అక్కడ కూర్చొని మంచి చెడు అన్నీ మాట్లాడుకోవడం జరిగింది.
సరే, పోలీసులు ఎవరు వద్దంటలే. రాయిరెడ్డి, మాణిక్ రెడ్డి గారిని, స్వామిని ఉంచేయండి. ఇతను కూడా వచ్చే మన కానిస్టేబుల్ని, లోపల ఉండే కానిస్టేబుల్ కూడా వచ్చే మనం బయటికి. రెడీనా? Roll camera, cut cut cut.
So friends, నేనైతే ఈరోజు చాలా చాలా ఫుల్ ఎంజాయ్ చేశాను. అంటే షూటింగ్ అంటే బాగా ఇష్టం కదా మన యాక్టర్ మణిక్ అన్నతో, తర్వాత స్వామి గారితో, తర్వాత ఇంకో రమేష్ అన్న అని చెప్పేసి మనకు కోర్టు మూవీలో యాక్టింగ్ చేశాడు, నారాయణ అని చెప్పేసి క్యారెక్టరు శివాజీ గారి కాంబినేషన్లో. సో గైస్, ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరి కొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. So bye.